అదనపు కట్నం కోసమో మద్యం మత్తులోనో భర్తలు వేధిస్తున్నారని భార్యలు ఫిర్యాదులు చేయడం మనం సాధారణంగా చూస్తుంటాం. అయితే దీనికి భిన్నంగా భార్య నుంచి తనకు ప్రాణహాని ఉంది, రక్షించండంటూ ఓ బాధితుడు పోలీసులను వేడుకున్నాడు. ఏపీలోని అమలాపురానికి చెందిన టెమూజియన్ మల్రెడ్డి కళాశాలలో ఇంగ్లీష్ ఆచార్యునిగా పనిచేస్తూ హైదరాబాద్లోని అల్వాల్లో నివాసముంటున్నాడు. ఏపీలోని రాజోలుకు చెందిన అమ్మాయితో ఏడేళ్ల క్రితం తనకు వివాహం కాగా ఐదేళ్ల కుమారుడు ఉన్నట్లు తెలిపాడు. అయితే పెళ్లైనప్పటి నుంచి శారీరకంగా మానసికంగా హింసిస్తోందని ఆవేదన వెలిబుచ్చుతున్నాడు. గతంలో పలుమార్లు దాడి చేయగా పెద్ద మనుషులు సర్ది చెప్పారని వివరించారు. అయినా తీరు మార్చుకోకుండా ఇటీవల మళ్లీ కత్తితో దాడి చేసిందంటూ గాయాలు చూపించాడు. స్థానిక ఆల్వాల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే పోలీసులు పట్టించుకోవట్లేదని గోడు వెళ్లబుచ్చాడు.
విమెన్ అయితే చట్టాలు బాగా సపోర్ట్ చేస్తాయి. ఏంటి, ఒక్క తన్ని ఒక్క దెబ్బ వేసానంటే తను ఒక ఒక కేసు చేసిందంటే వెంటనే నన్ను తీసుకెళ్లి లోపల వేసేస్తారు. కానీ మరి నన్ను ఇంతలా కొడుతున్నా, టూ ఇయర్స్ బ్యాక్ కొట్టింది, సిక్స్ మంత్స్ బ్యాక్ కొట్టింది, ఇప్పుడు కొట్టింది, ఎన్నిసార్లు చూపించినా కూడా నా నా వైపు నుంచి ఏమి మరి అంటే లాస్ లేవేమో మరి నాకు. సార్ నాకు కావాల్సింది ఏంటంటే నేను ఇంకా దెబ్బలు తింటూ ఈ ఇంట్లో ఉండలేను కాబట్టి, తన డామినేషన్ లో నేను ఉండలేను కాబట్టి ఆ నేను బయటికి రావాలనుకుంటున్నాను, సేఫ్ గా సెక్యూర్ గా బయటికి రావాలనుకుంటున్నాను. అలాగే తన మీద యాక్షన్ తీసుకోవాలి, నన్ను కొట్టినందుకు, నన్ను ఇన్నాళ్ళు పెట్టిన మానసిక క్షోభకి తన మీద యాక్షన్ తీసుకోవాలి.